ఈరోజు పోటీ ఎవరెవరికి జరుగుతుంది అంటే పదేండ్ల నిజానికి, పదేండ్ల బీఆర్ఎస్ అనే నిజానికి, వంద రోజుల అబద్ధానికి, మరొక పదేండ్ల విషానికి, ఈ మూడిటి మధ్యనే పోటీ జరుగుతున్నది. పదేండ్ల నిజం బీఆర్ఎస్, పదేండ్ల విషం BJP, వంద రోజుల అబద్ధం కాంగ్రెస్ పార్టీ. ఈ మూడిటి మధ్యనే పోటీ జరుగుతున్నది, వ్యక్తుల మధ్యన జరుగుతలేదు. అబద్ధం వంద రోజుల అబద్ధం అని ఎందుకంటే నేను ఉత్తగానే అంటలేను. బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ అన్నాడు. ఇప్పుడే మా కేతక్క ఏం చెప్పింది? కళ్యాణ లక్ష్మి దిక్కు లేదు, ఏం దిక్కు లేదు, లక్ష రూపాయలు ఆ పాత చెక్కులే వస్తున్నాయి తప్ప బంగారం లేదు, మన్ను లేదు అని తిట్టిందా లేదా? ఉత్తగానే తిడుతున్నారు అయ్యాల ఆడబిడ్డలు. అటు ఆడబిడ్డలు నారాజున్నారు. ఇటు ఊర్లలకు పో, మేడ్చల్ల ఊర్లలకు పో, రైతులు పొల్లు పొల్లు తిడుతున్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు ఎక్కడున్న రైతన్నలు రెండు లక్షలు తెచ్చుకోండి, నేను కడతా, తొమ్మిది తారీఖు నాడు నేను దస్కత్ పెడతా అన్నాడు. మరి అడవాయ్ డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, మార్చి తొమ్మిది వాయ్, ఏప్రిల్ తొమ్మిది రావట్టే. కానీ రెండు లక్షల రుణమాఫీ లేదు, ఓదికి రుణమాఫీ లేదు, రైతు బంధు రాదు, కరువు వచ్చింది, కనీసం మంత్రులు ఊళ్ళకు పోరు. అక్కడ కరువు వచ్చి రాళ్ల వాన పడితే కూడా రైతులను అడిగినోడు లేడు, పట్టించుకున్నోడు లేడు. కనీసం అధికారులు పోయి ఎన్యూమరేషన్ చేసి ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వమంటే అది ఇచ్చే తెలివి లేదు. అందుకే నేను అనేది వంద రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన. ఒకటి కాదు, ఏ పని కూడా ఇప్పటి వరకు చేయలేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది, మనస్ఫూర్తిగా ప్రార్థించేది, రైతుల్లో ఆల్రెడీ చర్చ చాలైంది, చర్చ చాలైంది. రైతుల్లో ఆల్రెడీ మంట ఉన్నది. అటు ఆటో డ్రైవర్లు వాళ్ళు మంట మీదనే ఉన్నారు, వాళ్ళు కూడా కోపంగా ఉన్నారు. ఇటు యువకులు మా తమ్ముళ్ళు వాళ్ళు కూడా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను, ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాగితాలు ఇచ్చి బురిడి కొట్టించి నేనిచ్చిన ఉద్యోగాలని చెప్పుకుంటున్నాడు, మోసం చేస్తున్నాడు అని చెప్పి విద్యార్థులు ఆగ్రహంగా ఉన్నారు. బంగారం ఏడవాయా అని మహిళలు ఆగ్రహంగా ఉన్నారు. మహాలక్ష్మి ఎక్కడవాయ నెలకు రెండు వేల ఐదు వందలోని మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు. అదేవిధంగా పెద్ద మనుషులు రెండు వేలేంది నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ రెండు వేలు ఇస్తే సరిపోతుందా, నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ ఒక ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా అని చెప్తే ఇలా వాళ్ళు రగిలిపోతా ఉన్నారు. ఇంతకుముందు మాట్లాడుతుంటే వెనకకెళ్ళి నేను వింటున్నా, పెన్షన్ పోయింది అని కేతక్క అంటుంటే ఆ పెన్షన్ కూడా ఒక నెల ఎగగొట్టిండని చెప్పి వెనకకెళ్ళి మా మహేశ్వరి, మా బేగంపేట కార్పొరేటర్ ఆడబిడ్డ చెప్తా ఉన్నది. ఈ మాట ఎందుకంటున్నా అంటే ఒక్క వర్గాన్ని కూడా ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క వర్గం, సంతోషంగా ఉన్న పరిస్థితి లేదు.
అందరికీ నమస్కారం. నేను Anushree Reddy, Miss Global World India twenty twenty four. మన టీఎఫ్సిసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను Geetha Madhuri. Like, share and subscribe to T F C C Live.
Hi, T F C C live ఛానల్ని లైక్ చేయండి.
హాయ్ ఎవ్రీబడి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, వ్యూ చేయండి, ఫాలో చేయండి for all news about Telugu films. T F C C Live. Don't forget, subscribe and like.
Hi, this is Rashmi Thakur. Please like, comment, share and subscribe T F C C.